తెలంగాణ.
నమస్కారం. ఈరోజు ముల్కనూరులో ఏర్పాటు చేసుకున్న తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసే సందర్భంలో ఇక్కడికి వచ్చిన టిఆర్ఎస్ మా ప్ర- ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న డిసెంబర్ తొమ్మిదో తారీఖు సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వంలో పది సంవత్సరాల కాలంలో ఆనాడు ఉద్యమ కాలంలో మేధావులు, శాస్త్రవేత్తలు, పండితులు అందరూ కలిసి తెలంగాణ తల్లికి ఒక బతుకమ్మ ఉంటది, కొన్ని నగలు ఉంటాయి, కిరీటం ఉంటది. అది ఒక తల్లి అంటే మన దేవునితో సమానం. ఆ దేవత ఎట్లుంటదో అట్లా ఏర్పాటు చేసిన తల్లి విగ్రహాన్ని తీసి మామూలుగా ఒక మామూలు మనిషి లెక్క ఒక చేతుల మొక్కజొన్న కర్ర కంకి పట్టుకొని ఉండి అది పెట్టడం చాలా బాధాకరం. ఎందుకంటే ఒక తల్లి అంటే మనం దాన్ని చూస్తేనే మొక్కే మొక్కేటట్టు ఉండాలి. ఇప్పుడు ఆ విగ్రహాన్ని చూస్తే ఎవరన్నా మామూలు ఎవరన్నా మనిషి విగ్రహం కావచ్చు అని అనుకునే విధంగా వాళ్ళు పెట్టడం జరిగింది. అట్లాంటి ఈ ఇంకా ప్రజా ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అందరికి ప్రజలకు అందే విధంగా ప్రజల యొక్క సౌకర్యాలు అవసరమో మనం ఇచ్చిన సౌ గ్యారంటీలు ఏంటియో అవి తెలుసుకొని వాళ్ళకు పనిచేయాలి. కానీ ఓ రోజు విగ్రహం ఆవిష్ విగ్రహాలు తీసి విగ్రహాలు పెట్టుడు, శిలాఫలకాలు తీసి శిలాఫలకాలు పెట్టుడు, కొత్త మార్పు మార్పు అనేది ఇదేనా? ఈ విగ్రహాలు తొలగించడమే మార్పా? ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ వచ్చి ఈ విధంగా మార్పు చేసింది అంటే మళ్ళీ వచ్చే గవర్నమెంట్ మళ్ళీ విధంగా మార్పు చేయాలని అర్థమే కదా. అట్లాంటి విగ్రహ ఇక్కడ నుంచి వెళ్ళైనా ఏదైనా మార్పు చేయకుండా ఉన్నది ఉన్నట్టు ఉంచి మన మన ప్రజలకు ఏం అవసరమో వాళ్ళ యొక్క బాధలు, అదే విధంగా రైతు బంధు రైతు బంధు రాకనైతే చాలా మంది రైతులు ఎంతో బాధపడుతున్నారు. మొన్న ఒక మంత్రి అంటాడు రైతు బంధు అడుక్కోవాలా, పంటలు పండించుకోవాలి కానీ రైతు బంధు అడుక్కోవాలని అంటున్నాడు. అట్లాంటి అనుకో అంటే రైతులను అంత దీనమైన పరిస్థితికి తీసుకొచ్చిల్లని చెప్పవచ్చు ఈ ప్రభుత్వంలో. రైతు రుణమాఫీ ఇచ్చినామంటారు, రుణమాఫీ ఇచ్చిళ్ళు అందరికి ఇయ్యలే. ఆ రెండు లక్షలు ఉన్నోళ్ళకు రెండు లక్షల పైగా ఉన్నోళ్ళకు కూడా ఇస్తే చాలా బాగుంటది. అది కూడా త్వరలో అందరికి ఇయ్యాలని కోరుకుంటూ కళ్యాణ కళ్యాణ లక్ష్మి కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇయ్యాలి. కేసీఆర్ గవర్నమెంట్ కేసీఆర్ గారు ఉన్నప్పుడు గదే లక్ష రూపాయలు ఇచ్చిళ్ళు, ఇప్పుడు గదే లక్ష రూపాయలు ఇచ్చిళ్ళు. అప్పుడు మరి ఆ లక్ష రూపాయలు తులం బంగారం అనౌన్స్ చేయకుండా అయిపోవు కదా, చేసినప్పుడు ఇయ్యాలి కదా ఖచ్చితంగా. అదే విధంగా ఫ్రీ బస్సు ఫ్రీ బస్ కోసం చాలా మంది ఆడవాళ్ళ పరువు పోతుంది ఆ ఫ్రీ బస్సు పెట్టుడేమో. కానీ కొంతమంది అబ్బో బస్సు అంటే బస్సుకు పోవాలంటే అంత ఈర్ష్య ఉంటుంది అన్నట్టు. ఆ మొగోళ్ళు అయితే ఇంకా బస్ ఎక్కాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అది కూడా తీసేసి ఇంకా ప్రజలకు ఏదైనా మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు. ఆ బస్సు తీసేసి ఇరవై ఐదు వందలు ఇయ్యండి. అదే ఇరవై ఐదు వందలు ఇస్తే వాళ్ళ ఫ్యామిలీ ఎంతో కొంత వాళ్ళకు తోడ్పడుతుంది. కాబట్టి ఇవే కాకుండా ఇంకా ప్రజా ప్రభుత్వంలో ఏదో ఒక పని చేసి ప్రజలకు ఆదుకునే విధంగా చేసి మన ప్రభుత్వాన్ని మంచి పేరులోకి ప్రతిపక్షము ఏది లేకుండా అంత సమానంగా ఉండి ఎవరు ఏలి వెత్తి చూపకుండా అన్ని పనులు చేస్తే ఎవ్వరు ఏమనరు. కాబట్టి కానీ విగ్రహాలు తీసుడు, ఇది చేసుడు, అది చేసుడు అనేది మానుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.